ఈ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది దళిత జాతి. మా జగనన్న మా జగనన్న అంటూ యువతంతా కేరింతలు కొడుతూ జగన్కి బాసటగా అండగా నిలిచి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క జగన్లాగే ప్రవర్తించారు. వాళ్ళ ఆశల మీద నీళ్లు కుమ్మరించారు జగన్ పార్టీ. ఒక్క లోను ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క లోను కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు, నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చి మేము నిధులు మంజూరు చేశాం. ఏటా ప్రతి జిల్లాలో కూడా వేలాది మందికి ఉపాధి గురించి లోన్స్ మంజూరు చేసాం. దాంట్లో లక్ష రూపాయలు సబ్సిడీ. అటువంటి ఒక్క లోను కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. స్కాలర్షిప్స్, విద్య గురించి మాట్లాడతారు. విద్య గురించి జగనన్న సామాజిక సాధికార బస్సు యాత్రలో మాట్లాడతారు. ఈ రాష్ట్రానికి దళితులకి విద్యా ప్రదాత జగన్మోహన్ రెడ్డి అని. పీజీ విద్యార్థులు, నేను చదువుకున్నప్పటి నుంచి నేను స్కాలర్షిప్స్ మీదే చదువుకున్నాను. ఈ రోజున ఆ స్కాలర్షిప్స్ని రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ఆయన ఎస్సీ విద్యార్థులతో పాటు అందరికీ ఇస్తే, ఈయన మొత్తం అందరికీ కూడా తీసి పారేసాడు. ప్రొఫెషనల్ కోర్సులకు కానీ లేదంటే పీజీ కోర్సులకు కానీ ఈ స్కాలర్షిప్స్ అనేవి అందకుండా ఉండే పరిస్థితి. ఎవరికీ ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అన్ని వర్గాలకి కూడా తీసి పారేసిన పరిస్థితి. ఇంకా మెడికల్ కాలేజీలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, నేను ఢిల్లీలో రాహుల్ గాంధీ సమక్షంలో సమావేశం జరిగితే ఖర్గే గారు ఆశ్చర్యపోయారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రిజర్వేషన్లు తీసేయడం ఏంటి, ఏంటి ఈ దుస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్లో? Is it right? ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎస్సీలు ఎస్టీలకి రిజర్వేషన్ తగ్గించేశారు, తీసేశారంటే ఏమనుకోవాలి? నూట యాభై సీట్లున్న ఒక మెడికల్ కాలేజీలో ఎస్సీలకి ఇరవై రెండు సీట్లు వస్తాయి. అటువంటిది అరవై ఐదు సీట్లకి పరిమితం చేసి అరవై ఐదులో ఆరు సీట్లు వచ్చేటట్టు ఆయన ఆరు సీట్లు ఇస్తున్నాడు, ఇరవై ఒక్క సీట్లకి. ఎంత అన్యాయం అండి. భూమి కొనుగోలు పథకాన్ని రద్దు చేశాడు. ఇంతకుముందు గవర్నమెంట్లో భూమి లేని నిరుపేదలకి మూడు ఎకరాల భూమి కొనేవాలని ఒక పథకం ఉంది. అది ఎంతమందికి ఇచ్చారు అన్న గణాంకాలని పక్కన పెడితే ఆ పథకాన్ని రద్దు చేయాల్సిన అవసరం మటుకు లేదు. వేలాది ఎకరాలు వేలాది ఎకరాలు ఈ రోజున అంబానీకి ఈ రాష్ట్రాల్లో ఉన్న భూములన్నీ ఇచ్చేస్తున్నాం. నీ సొంత మనుషులకి కంపెనీలు పెట్టిన ప్రతి వాడికి కూడా లక్షలాది ఎకరాల భూములు దారాదత్తం చేస్తున్నావు. ఎవరపు సబ్బని నువ్వు దారాదత్తం చేస్తున్నావు? ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఒక పేదవాడికి భూమిని కొనేవలేవా? ఈ రోజున ఇందిరమ్మ ఇళ్ళని రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు కూడా దళితులకి ఏమీ పెద్ద ఉపకారంగా చేయలేదు. ఇందిరమ్మ అంటే integrated novel rural and model మున్సిపాలిటీస్లో municipalities municipal areas Indiramma అంటే ఇందిరా ఆవాస్ యోజనలో ఇంటికి దాంట్లో ఆ పథకం కింద శాంక్షన్ అయిన ఇళ్లలో అరవై పర్సెంట్ దళితులకు ఇవ్వాలంటే ఇందిరమ్మ అన్నది తీసుకొచ్చి ఆ ఇందిరమ్మ ఇళ్లలో శాచ్యురేషన్ పద్ధతి మీద దళితులకి అరవై పర్సెంట్ అన్నది పక్కన పెట్టి వంద పర్సెంట్ ఇల్లు వాళ్ళు ఇష్టానుసారంగా ఇచ్చుకున్నారు. దాంట్లో దళితులకు పది పర్సెంట్ కూడా ట్వంటీ పర్సెంట్ కూడా ఇవ్వని పరిస్థితులు. అదే ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. ఏమండి, పేదోళ్ళు అంటే నీకు మీకు భవనాలు, మీ భవనాలు చూస్తే ఇంద్రభవనాల కింద ఉండాలి. పేదోడు ఇళ్ళకి సెంటు భూమి, సెంటు భూమి అంటే రెండు ఫార్చునర్లు కార్లు పెడితే ఆ సెంటు భూమికి ఇల్లు సరిపోతాయి. సెంటు భూమి ఇచ్చి ఓ మంత్రి చెప్తాడు, ధర్మాన ప్రసాదరావు, ముప్పై ఒక్క లక్షల జగనన్న ఇల్లు అంట. ఎందుకండి అయ్యి? ఒక సెంటు భూమిలో ఇల్లు కట్టుకుంటాడు పేదవాడు. ఇందిరాగాంధీ ఎన్ని సెంట్లు ఇచ్చింది ఇల్లు కట్టుకోవడానికి? ఎన్టీ రామారావు ఎన్ని సెంట్లు ఇచ్చాడు? పెరిగి కొలిది పెంచాలి చెప్తే ఆ ఇళ్ల స్థలాలకు ఇచ్చిన భూములను కూడా భయంకరంగా చాలా దారుణంగా లాక్కున్న ప్రభుత్వం ఈ జగన్ ప్రభుత్వం. కొన్ని వేల ఎకరాలు.
ఇటువంటి పరిస్థితుల్లో ఈ అన్యాయాలు, ఇంకా దళితుల మీద జరిగిన దాడుల గురించి మనం చూసినట్లయితే ఒక్క కేసులో మనకు న్యాయం జరిగిందంటే ఒక్క కేసులో కూడా న్యాయం జరగలేదు. ఆయన పబ్లిక్గా మే మీటింగ్ పెట్టి ఎస్సీ సమీక్ష అని చెప్పి, ఎస్సీ కా ఎస్సీ సబ్జెక్ట్స్ సమీక్ష అని చెప్పి చనిపోయినాడుకు పది లక్షలు, ఎవడో చనిపోతే దళితుడు అట్రాసిటీ అట్రాసిటీ ద్వారా చనిపోతే పది లక్షలు, అదే గ్యాస్ వాయువు లీక్ అయి చనిపోతే కోటి రూపాయలు, ఇంకో చోట చనిపోతే యాభై లక్షలు, దళితులకు మటుకు యాభై లక్షలు, పది లక్షలు. మొన్న పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినందుకు బొమ్మూరులో యువకుడు యువకుడు చనిపోతే పది లక్షలు ఇచ్చి పదిహేను లక్షలు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇప్పించి ఆ కేసుని మాఫీ చేసి ఈ రోజు వరకు నిందితులను కూడా అరెస్ట్ చేయని పరిస్థితి. అలాగే ప్రకాశం జిల్లా ఎండ ఎర్ర ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్లోనే పెట్రోల్ వేసుకుని దళితులు అంటించుకున్నాడు, అతన్ని తీవ్రంగా కొట్టినందుకు. అక్కడ కూడా అదే పరిస్థితి, పాతిక లక్షలు ఇచ్చి కేసు మాఫీ చేసుకోవడం. ఈ జిల్లాలో ఎన్ని దారుణాలు జరిగినాయి, ఎన్ని హత్యలు జరిగినాయి, ఒక్కదానికన్నా సమాధానం, ఒక్కదానికన్నా శిక్ష పడిందా? జగన్మోహన్ రెడ్డి గద్దె గద్దెనెక్కిన రోజున రెండు మామిడికాయల దొంగతనంతో ఒక దళితుడిని చంపేసి పంచాయతీ ఆఫీసులో ఊరేశారు. దిశ చట్టం అన్నావు, ఈ రోజుకి నువ్వు దిగిపోబోతున్నావు ముఖ్యమంత్రి కింద. ఈ రోజుకి ఆ కేసులోని నిందితులకి ఎటువంటి శిక్ష కూడా పడలేదు. అంటే నీ ప్రభుత్వం ఎంత తాత్సర ధోరణిగా ప్రవర్తిస్తుందో ఈ ఒక్క కేసులోనే మనకు తెలిసిపోతుంది. నువ్వు గద్దెనెక్కిన తర్వాత ఒక్క కేసులో కూడా తీర్పు రాలేదు. మరి దళితుల పట్ల నీకున్న ప్రేమ ఏంటి, ఔత్సల్యం ఏంటి, ఇవన్నీ కూడా దళితులు గ్రహిస్తూ ఉన్నారు. రేపొద్దున్న నిన్ను గద్దెనెక్కించడానికి ఎలాగైతే కృషి చేశారో ఈ రోజున నిన్ను గద్దె దించడానికి కూడా అదే విధంగా కృషి చేస్తామని చెప్పి ఈ సభ ద్వారా నిన్ను హెచ్చరించకపోతున్నాం జగన్మోహన్ రెడ్డి, జాగ్రత్త. Thank you.